Friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్, ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగార ధరలు అనేది ఒక రోజు తగ్గితే మరొక రోజు పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే పెరుగుతూ ఉన్నాయి, తగ్గుతూ ఉన్నాయి. అలాగే ఎంతవరకు ఉన్నాయి ఈ రోజు అయితే కనుక తెలుసుకునే ముందు మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్ని సాయంత్రం వీడియోని, మార్నింగ్ వీడియోని, మధ్యాహ్నం వీడియోని కంపల్సరీగా రేటు తగ్గినా పెరిగినా కంపల్సరీగా వీడియో అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఆలస్యం దేనికి, బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే మన ఛానల్ని ఇప్పుడే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో ముందుకు వెళ్తుంది నా వీడియో అనేది, ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల ఆరు వందల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో, అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక గ్రాము వెండి వచ్చి నూట పదకొండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు వెండి వచ్చిందను ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. వంద గ్రాములు వెండి చూసుకుంటే కనుక పదకొండు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష పదకొండు వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.